హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి చేపల పులుసు అండి. ఈ చేపల పులుసు అసలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇది గ్రేవీతో బాగా మంచి గ్రేవీతో ఉండిద్ది. ఫస్ట్ చేపలు నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత చింతపండు కూడా నానబెట్టుకుని పెట్టుకోవాలి. కర్రీకి తగ్గట్టు చింతపండు నానబెట్టుకోవాలి. ప్యాన్ తీసుకుని వెడల్పాటి ప్యాన్ తీసుకోవాలండి. దాంట్లో కొన్ని మెంతులు వేసాను, తర్వాత ఎండుమిర్చి వేసాను. తర్వాత ఇది పేస్టు, ఆనియన్స్, ధనియాలు, అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగం, గసాలు ఇవన్నీ పచ్చివేనండి. ఇవన్నీ పచ్చివేను పేస్ట్ కొట్టేసేసాను. అది ఆయిల్లో వేసేసి మంచిగా ఆయిల్ పైకి తేరే వరకు ఫ్రై చేయాలి. తర్వాత ఒక రెండు టమాటాలు మిక్సీ పట్టి ఆ గుజ్జును కూడా దాంట్లో వేసుకుని అది కూడా ఆయిల్ పైకి తేలే వాటికి ఫ్రై చేసుకోవాలి. తర్వాత దాంట్లో ఉప్పు, పసుపు వేసుకుని ఇంకొంచెం ఫ్రై చేద్దాము. చూసారా, ఆయిల్ అంతా ఇట్లా పైకి తేలింది కదా. ఇప్పుడు చేప ముక్కల్ని ఇప్పుడు ఆ మసాలాలో పెట్టుకుని కొంచెం సేపు ఫ్రై చేద్దాం. మనకు ఈ ఆయిల్లో కొంచెం మసాలా అంతా చేప ముక్కలకు పట్టిద్దండి. కొంచెం సేపు ఫ్రై చేస్తే బాగుండిద్ది. కారం మనకి పులుసుకు తగ్గట్టు కారం వేసుకోవాలి. ఈ ముక్కలకు పట్టేటట్టు కొంచెం కలుపుకోవాలి. దీంట్లో చింతపండు పులుసు పోసుకుందాం. ముక్క మునిగే వాటికి చింతపండు పులుసు పోసుకోవాలి. చూసారా, పులుసు ఇట్లా పోసుకోవాలి. కొంచెం ముక్కలన్నీ కలుపుకొని కొంచెం మెల్లగా నిదానంగా కలుపుకోవాలి. ఇక మూత పెట్టేసుకుందాం. ఇలా కలిపేసేసి మూత పెట్టేస్తాం. చూసారా, పులుసు బాగా మరుగుతుంది కదండి. ఇప్పుడు ఒక నాలుగు పచ్చిమిర్చి చీల్చి పులుసులో వేసుకుందాం. చూడండి, కూర అంతా దగ్గరకు అయింది. చిక్కగా చిక్క పులుసు కూడా చిక్కబడింది. చూసారా, ఇలా ఉంటే సరిపోద్ది మనకి రైస్లోకి. ముక్కలు కూడా బాగా ఉడికినాయి. ఇంట్లో కొత్తిమీర వేసుకుందాం. అంతేనండి, చాలా ఈజీ చేసుకోవచ్చు చేపల పులుసు. మీకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.